So welcome back to Karthik Bio Academy YouTube channel. So ఈ వీడియోలో మనం ఇక్కడ మనకి ఏపీలో స్కూల్ అసిస్టెంట్ బయాలజీ కోసం లాస్ట్ మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ నోటిఫికేషన్లో సిలబస్ అయితే రిలీజ్ చేశారు. స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించినటువంటి కంటెంట్ అంశాలను ఎక్కడెక్కడ చదవాలో గత వీడియోలో మీకు చెప్పడం జరిగింది. అయితే బ్రీఫ్గా ఇక్కడ చాలామందికి డౌట్ ఏంటంటే, ప్రస్తుతానికి మనకి ఏపీలో 10th క్లాస్ బుక్స్ వచ్చాయండి, CBSE book వచ్చింది. 10th క్లాస్ అనేది CBSE book వచ్చింది. మరి ఆ బయాలజీ బుక్ని చదవాలా లేదని చెప్పేసి చాలామంది డౌట్లు అడుగుతున్నారు. ఇప్పుడు మనం ఒకసారి చెక్ చేద్దాము. ప్రస్తుతానికి ఈరోజు మనకి యాక్చువల్గా మే 28 అనుకోండి డేటు. ఈరోజు మే 28. ఈరోజు మనం ఈ వీడియో గురించి మాట్లాడుకుంటున్నాము. అయితే కంటెంట్ వచ్చేసి మనం మొత్తం 40 మార్క్స్ ఇవ్వడం జరిగింది. 6th to 10th క్లాస్ అన్నారు కాబట్టి సో లైఫ్ ప్రాసెస్ ఒక లైక్ ఒక ఆస్పెక్ట్, ఒక యూనిట్ అనుకోండి. ఈ లైఫ్ ప్రాసెస్లో ఉన్నటువంటి సబ్ టాపిక్స్ అన్నీ కూడా మీరు చదవాల్సిందే. ఏం చదువుతారంటే మనకి 6th, 7th, 8th, 9th అనేది బైలింగ్వల్లో CBSE books వచ్చాయి. ఆ 4 బుక్స్ అనేది CBSE లెవెల్లో మీరు బాగా చదవండి, ఎందుకంటే ఈ టాపిక్స్ అన్నీ కూడా దీంట్లోనే ఉన్నాయి. సో నెక్స్ట్ చూడండి, మనకి నెక్స్ట్ ఎలా ఉందో ఒకసారి చెప్తాను చూడండి. నెక్స్ట్ చూడండి, రెండోది వచ్చేసి మనకి ఇక్కడ లివింగ్ వరల్డ్ ఇచ్చారు, తర్వాత అవర్ ఎన్వైర్న్మెంట్ ఇచ్చారు. అంటే మొత్తం 3 కాంపోనెంట్స్ లేదా 3 యూనిట్స్గా డివైడ్ చేశారు. అంటే స్కూల్ బుక్స్ని, అంటే స్కూల్ స్థాయిలో మనకి స్కూల్ స్థాయిలో 3 యూనిట్స్గా మనకి డివైడ్ చేయడం జరిగింది. ఈ 3 యూనిట్స్ కూడా ఖచ్చితంగా మనకి స్కూల్ లెవెల్లో చదవాల్సిందే. Up to 6th, 7th, 8th, 9th, 10th చదవాల్సిందే. అయితే డౌట్ ఏంటంటే ప్రస్తుతానికి ఈరోజు మే 28 కాబట్టి ఈరోజు మనం వీడియో చేస్తున్నాం కాబట్టి, ఒకవేళ మనకి రేపొద్దున డిఎస్సి జరిగినప్పుడు, తొందరగా జరిగినప్పుడు ఏమవుతుందంటే 9th క్లాస్ వరకు బైలింగ్వల్లో ఉన్నటువంటి బుక్కే చదువుతారు మీరు. 10th క్లాస్ మాత్రం ఇంకా మనకి లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి ఎస్సీఈఆర్టీ బుక్ని చదువుకోవాలి. లాస్ట్ ఉన్నటువంటి ఎస్సీఈఆర్టీ బుక్ని చదువుకోవాలి. ఒకవేళ మన డిఎస్సి లేట్ అయితే రేపొద్దున మార్పులు ఏమైనా ఇంకా చేస్తే అప్పుడు ఖచ్చితంగా 10th క్లాస్ CBSE book అనేది ఖచ్చితంగా చదవాల్సి ఉంటుంది. మ్యాక్సిమము ఆన్లైన్ నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి ఆ నోటిఫికేషన్ టయానికి మనకి మ్యాక్సిమం మనకి నోటిఫికేషన్ టయానికి ఈ సిలబస్ ఉంది కాబట్టి అప్పుడు 10th క్లాస్ స్టేట్ సిలబస్ మాత్రం చదవాల్సి ఉంటుంది. 8th 9th వచ్చేసి మనకి CBSE చదవాల్సి ఉంటుంది బైలింగ్వల్లో. ఒకవేళ డిఎస్సి బాగా లేట్ అయితే ఖచ్చితంగా మనకి కొత్తగా వచ్చినటువంటి CBSE 10th క్లాస్ బుక్ని కూడా మీరు చదవాలి. కాబట్టి క్లారిటీ వచ్చిందనుకుంటాను. ఈ 3 యూనిట్లు అనేవి, ఈ 3 యూనిట్స్ అనేవి చూడండి. ఇక్కడ లైఫ్ ప్రాసెస్ ఒకటి, తర్వాత ఉన్నటువంటి మనకి లైఫ్ ప్రాసెస్ తర్వాత ఓకే లివింగ్ వరల్డ్ ఒకటి, లివింగ్ వరల్డ్ ఒకటి, లివింగ్ వరల్డ్ ఒకటి, తర్వాత మనకి అవర్ ఎన్వైర్న్మెంట్ కూడా. సో ఇవి చూడండి ఒకసారి.
లివింగ్ వరల్డ్ ఒకటి, అదేవిధంగా మనకి అవర్ ఎన్వైర్న్మెంట్, ఇవి కూడా మనకి అక్కడ చదవాల్సిన అవసరం ఉంది. కాబట్టి స్కూల్ లెవెల్లో 6th, 7th, 8th, 9th class వరకు మీరు CBSE బైలింగుల్లో ఉన్నటువంటి బుక్ చదవండి. 10th class వచ్చేపాటికి ఇక్కడ మార్పులు లేవు కాబట్టి ప్రస్తుతానికి మీరు స్టేట్ సిలబస్ మాత్రమే చదవండి. ఇంకేమైనా DSC notification అయితే మనకి ఏమైనా సిలబస్ చేంజ్ అయితే అప్పుడు మీరు చదువుతారు. ఓకేనండి, అది ఒక క్లారిఫికేషన్ ఇచ్చాను మీకు. సో తర్వాత మనకి ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే మనకి యాక్చువల్గా ఇంటర్మీడియట్ స్థాయిలో కూడా, ఇంటర్మీడియట్ స్థాయిలో అంటే I mean inter చూడండి ఒకసారి, రైట్, ఇంటర్మీడియట్ స్థాయిలో ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇంటర్మీడియట్ స్థాయి అన్నది ఇక్కడ బాటనీ, ఇంటర్మీడియట్ స్థాయిలో బాటనీ ఇచ్చారు. సో బాటనీ ఫస్ట్ ఇయర్ ఇచ్చారు. అదేవిధంగా ఇది కొంచెం ప్రాబ్లంగా ఉంది చూడండి, botany first year second year ఇచ్చారు కాబట్టి మీరు ఏం చదువుతారంటే యాక్చువల్గా స్కూల్ లెవెల్లో బాగా చదవాలి. ఇక్కడ 6th 7th నుంచి 10th క్లాస్ వరకు స్కూల్ బుక్స్ బాగా బైహార్ట్ చేయాలి. ఎందుకంటే ఒక స్కూల్ అసిస్టెంట్ టీచరు ఖచ్చితంగా మనకి మ్యాక్సిమం స్కూల్ లెవెల్లోనే మనం చెప్తాం లెసన్లో. కానీ ఇప్పుడు 12+2 అంటే 10+2 అనేటువంటి సిస్టమ్ వచ్చింది కాబట్టి ఇంటర్ స్థాయిని కూడా ఖచ్చితంగా పరీక్షిస్తారు. కాబట్టి రేపొద్దున DSC ఎగ్జామ్స్లో నాకు తెలిసి ఒక 50% స్కూల్ లెవెల్లో ఉంటే, ఒక 50% స్కూల్ లెవెల్లో ఉంటే ఇంకో 50% బిట్స్ అనేవి ఖచ్చితంగా మనకి యాక్చువల్గా మన ఇంటర్మీడియట్ స్థాయిలో ఉంటాయి. దయచేసి గమనించండి. సో ఈ బాటనీ చూస్తే first year botany, second year botany అన్నీ ఇచ్చారు ఇక్కడ. ఓకే, తర్వాత మనకి నెక్స్ట్ చూస్తే మనకి జువాలజీ కూడా first year zoology, second year zoology అన్నీ ఇచ్చారు. మరి అన్నీ మనం చదవలేం కాబట్టి నేను AP వాళ్ళకి టైం ఉంది కాబట్టి ఒక 2-3 రోజుల నుంచి మనకి ఇప్పుడు స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంటర్మీడియట్లో కాన్సెప్ట్స్ ఏ విధంగా ఇస్తారు అనేటువంటి అంశం మొత్తానికి ఎక్స్ప్లెయిన్ చేయను. నాకు ఇంపార్టెంట్ అనిపించినవి, నాకు ఇంపార్టెంట్ తోచినవి, ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ important అన్నట్టు అవి మాత్రమే మీకు చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాను. సో తర్వాత మనకి ఈ ఆల్రెడీ టీచింగ్ మెథడాలజీ ఉంది. మరి AP వాళ్ళు టీచింగ్ మెథడాలజీ చదివేటప్పుడు యూనిట్ 1 నుంచి మనకి ఖచ్చితంగా యూనిట్ 11 వరకు, మొత్తం 11 వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి 2023లో వచ్చినటువంటి వాల్యూమ్ 1 అండ్ వాల్యూమ్ 2 చదువుకోండి మీరు. కొన్ని యూనిట్స్ లేవు. మరి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఒక అంశం మీకు చెప్తాను. ఏ బుక్ ఏది ఉందో ఒకసారి చెప్తాను, క్లారిటీగా వినండి. లాస్ట్ నుంచి చూద్దాము, ఒకసారి చూడండి, లాస్ట్ నుంచి చూద్దాము. సో ఇక్కడ చూడండి, ఎవాల్యుయేషన్ అన్నారు కాబట్టి concept and process measurement and evaluation, continuous comprehensive evaluation, tools of evaluation. So ఈ యూనిట్ చదవాలంటే మీరు ఖచ్చితంగా 2023 బుక్ రిఫర్ చేయవచ్చు, ప్రాబ్లం లేదు. నాన్ ఫార్మల్ సైన్స్ అంటే మనకి 2023లో బుక్లో ఉంది, 2014 బుక్లో కూడా ఇవ్వడం జరిగింది. బయాలజికల్ సైన్స్ టీచర్ అనేటువంటి యూనిట్ని 2023 బుక్లో చాలా నీట్గా ఇచ్చారు, ఒకసారి చూడండి. సైన్స్ కరికులం కూడా మనకి 2023 బుక్ని మీరు రిఫర్ చేయండి. బయాలజికల్ టెక్స్ట్ బుక్ని 2016లో 2014లో బుక్లో అక్కడ కూడా రిఫర్ చేయవచ్చు. సైన్స్ ల్యాబొరేటరీస్ కూడా న్యూ బుక్లో చదవాలి. కాబట్టి అన్ని యూనిట్లు కూడా అన్ని క్లమ్సీగా ఉన్నాయండి. అన్ని క్లమ్సీగా ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం మీరు ముందు 2023 బుక్ని రిఫర్ చేయండి. తర్వాత 2016 బుక్ అయితే వస్తుంది, తర్వాత 2014 బుక్. ఈ మూడు బుక్స్ని మీరు చదువుకోండి. ఈ మూడు బుక్స్ని చదివే విధంగా నేను teaching methodology AP biological science methodology book అయితే రాశాను. మీకు కావాలంటే వీడియో కింద డిస్క్రిప్షన్ వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇది ఒక స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థికి ఉపయోగపడే విధంగా మరి చాలా రోజులు అయింది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఆ విధంగా మీరు చదువుకుంటారని ఆశిస్తున్నాను. ఓకే, తర్వాత చూడండి ఒకసారి మళ్ళీ ఒక్క నిమిషం. ఓకే, ఇది కంటెంట్. మళ్ళీ కంటెంట్ కోసం క్లారిఫికేషన్ ఇస్తాను చూడండి. కంటెంట్ కోసం ఒకసారి క్లారిఫికేషన్ ఇస్తాను, ఒకసారి చూడండి. సో కంటెంట్ విషయానికి వస్తే మళ్ళీ ఒకసారి క్లారిఫై చేస్తున్నాను చూడండి, ఎందుకని మంచిది. ఇక్కడ లైఫ్ ప్రాసెస్ అన్నారు. ఈ లైఫ్ ప్రాసెస్ యూనిట్, అదేవిధంగా తర్వాత ఉన్నటువంటి లివింగ్ వరల్డ్, తర్వాత మనకి లివింగ్ వరల్డ్ ఒకటి ఉంది కదా. ఓకే, ఈ living world, our environment, ecology, ఇవన్నీ కూడా స్కూల్ స్థాయిలో ఉన్నటువంటి సిలబస్. మరి స్కూల్ స్థాయిలో ఏం చదవాలి మీరు? 6th నుంచి 9th వరకు CBSE అంటే బైలింగ్వల్లో ఉన్నటువంటి AP new text book చదవాలి. ఈ 10th క్లాస్ కూడా రేపు మారుతుంది కాబట్టి ఇది చదవాలా వద్దని కొంచెం డౌట్గా ఉంది. నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి 10th క్లాస్ text book CBSE అవసరం లేదు, ఉన్నటువంటి స్టేట్ సిలబస్ మాత్రమే మీరు చూడండి. ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ వస్తే మీకు పాస్ చేస్తాను. తర్వాత మీకు బాటనీ. సో ఇంటర్ స్థాయిలో అంత డెప్త్గా ఏమి అవసరం లేదు. నాకు తెలిసి ఇంటర్ స్థాయిలో అంత డెప్త్గా ఏమి ఇవ్వడు కాబట్టి ఒకసారి మీరు చూడండి. ఇంటర్ స్థాయిలో నాకు తెలిసి కాన్సెప్ట్స్ ఏదైతే ఇంపార్టెంట్ అనిపించిందో మనకి తెలుగు అకాడమీ బుక్స్లో హైలైట్ చేసిన పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవే అడుగుతారు. అంత డెప్త్గా ఏమి వెళ్ళడు. ఓకే, దయచేసి గమనించండి. ఆ తర్వాత బాటనీ కూడా అంతే, జువాలజీ కూడా అదే రకంగా ఉంటుంది. తర్వాత యాజ్ యూజువల్గా మనకి జాబ్ని డిసైడ్ చేసే ఫ్యాక్టర్ ఏంటంటే టీచింగ్ మెథడాలజీ. మరి టీచింగ్ మెథడాలజీ చదివేటప్పుడు ఖచ్చితంగా మీరు 2023ని ముందు ప్రిపేర్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 5వ యూనిట్ చూడండి. మరి ఇది 2023 బుక్లో ఉంది ప్రస్తుతానికి. ఓకే, కొన్ని లేవు కాబట్టి అప్పుడు 2014 బుక్ చదువుకుంటాము. అలాగా మెథడాలజీ చదివేటప్పుడు ఇది పలానా బుక్ చదవాలి రూల్ ఏమీ లేదు. ఇప్పుడు a brief introduction of oriental and western science ఉంది, అది 2016 బుక్లో ఉంది, 2014లో ఉంది. మరి ఎక్కడ నుంచి చదువుతాం మనం? కాబట్టి ఆ 3 బుక్స్ రిఫర్ చేసుకుని మనం చదువుకోవాలి. అలాగ చదువుకోవటం మీకు కొంచెం కష్టం కాబట్టి శ్రీ కార్తిక్ పబ్లికేషన్ తరపున first edition Karthik bio academy వారి జీవశాస్త్ర బోధన పద్ధతులు అనేటువంటి బుక్ని చాలా చక్కగా రాసాము, అందుబాటులో ఉంది. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబరు ఉందన్నమాట. ఓకే, ఇదండి.